హాయ్ అండి, మనకి నెక్స్ట్ టాపిక్ వచ్చేసి 1.1.2లో టాపిక్ వచ్చేసేసి గణితం స్వభావం అండి, నేచర్ ఆఫ్ మ్యాథమెటిక్స్ గురించి అనమాట. ఆల్రెడీ మనం గణితం అర్థానికి సంబంధించి వీడియో చూసాము. నెక్స్ట్ సెకండ్ వీడియో వచ్చేసి గణితాన్ని ఇప్పుడు దేని గురించి అయినా మనం మాట్లాడగలగాలి అంటే దాని స్వభావం గురించి మనకు తెలుసుకొని ఉండాలి కదా. అంతేకాకుండా మనకి గణితం అనేది ఏంటి, అన్ని శాస్త్రాల కన్నా కూడా భిన్నమైనది. ఓకే, ఇప్పుడు మనం వచ్చేసి ఫస్ట్ గణిత స్వభావాన్ని మొత్తం 10 పాయింట్లు ఏమో ఇచ్చారండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి గణితం ఖచ్చితత్వం గల శాస్త్రం. గణితం ఖచ్చితత్వం గల శాస్త్రం అంటే ఏంటండి, గణితం మిగతా శాస్త్రాల కంటే కూడా ఖచ్చితత్వం గల శాస్త్రం. దీనిలో సూత్రాలు, భావనలు ఖచ్చితంగా ఉంటాయి. సమస్య సాధన ఫలితాలు నిర్దిష్టంగా ఉంటాయి. భేదాభిప్రాయాలకు అవకాశం లేదు. అంతే కదా, మన చిన్నప్పుడు సూత్రాలు A plus B whole square equal to A square plus B square plus 2AB చదివా. ఇప్పుడు కూడా మళ్ళీ మనం పిల్లలు కానీ వాళ్ళ తర్వాత వాళ్ళు అదే చదువుతున్నారు. అంటే సూత్రాలు అనేవి వన్స్ వచ్చినాయి అంటే ఇంకా అది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. దానిలో కొంతమంది వేరే వాళ్ళు వచ్చేసి అది ఎలా కాదు ఇలా అని మార్పు చేయడానికి అనేది వీల్లేదు. భావనలైనా అంతే, ఏవైనా కానీ ఖచ్చితంగా ఉంటాయి. సమస్య సాధన ఫలితాలు, ఏదైనా ఒక సమస్యను మనం సాధించినప్పుడు, ఒక మెథడ్లో మనం సాధించినప్పుడు ఎక్స్ వాల్యూ సమ్ 2 వస్తే వేరే వాళ్ళు ఏ మెథడ్లో సాధించినా కానీ ఆ ఎక్స్ వాల్యూ అనేది ఏమవుతుంది, 2నే ఉంటుంది. అంటే ఫలితాలు కూడా మనకి ఎలా ఉంటాయి, నిర్దిష్టంగా ఉంటాయి. భేదాభిప్రాయాలకు అనేది అవకాశం లేదు. అంటే గణితం ఖచ్చితత్వం గల శాస్త్రం. గణితం ఖచ్చితత్వం గల శాస్త్రం. నెక్స్ట్ గణితం తార్కికమైనది. ఇది మనం ప్రీవియస్ వీడియోలో చూసాం. గణితం అంటే ఏంటంటే తార్కికమైనదంట. అంటే గణితానికి సంబంధించిన అంశాలన్నింటినీ ఏ వైరుధ్యాలు లేకుండా తర్కం నుండి సాధించాలనేది తార్కికవాదం. అంతే కదండి, తర్కం నుంచే సాధించాలి అనేది తార్కికవాదం. రస్సెల్ వంటి వారు గణితానికి తర్కానికి భేదం లేదన్నారు. రస్సెల్ వంటి వారు అంతగా తార్కికవాదాన్ని ప్రతిపాదించింది ఎవరండి, రస్సెల్ అండ్ వైట్ హెడ్లే కదా. రస్సెల్ వంటి వారు గణితానికి తర్కానికి భేదం లేదన్నారు. ఏ వ్యక్తి ఏదైనా సమస్యను సాధించడానికి చేసే ప్రయత్నంలో భౌతికంగా జరిగే ప్రక్రియని తర్కం అంటాం. రస్సెల్ వైట్ హెడ్లు గణిత శాస్త్ర భావనల్ని తర్కం వల్ల ఏర్పడినట్లు చెప్పారు. అవునండి, 3 సంపుటుల్లో వివరించారు వీళ్ళు దీన్ని ప్రిన్సియా మ్యాథమెటికా అనే గ్రంథంలో. ఓకే, సంకేతాల వల్లనే గణితశాస్త్రం అభివృద్ధి చెందినట్టు హిల్బర్ట్ తెలిపారు. సంకేతాల వల్లనే గణితశాస్త్రం అభివృద్ధి చెందిందని తెలిపింది ఎవరండి, హిల్బర్ట్. హిల్బర్ట్ ఏ వాదాన్ని చేశారు, సాంప్రదాయిక వాదాన్ని. నెక్స్ట్, కాబట్టి సంకేతాలు గణితానికి మూలాలని చెప్పవచ్చు. నెక్స్ట్, బ్రూనర్ తర్కం గణిత శాస్త్రంలో ఒక భాగమని, తార్కిక జ్ఞానం అంతర్బుద్ధి వలన ఏర్పడుతుందని తెలిపారు. బ్రూనర్ ఏమన్నారండి, తర్కం అనేది గణిత శాస్త్రంలో ఒక భాగమని, తార్కిక జ్ఞానం అనేది దేనివల్ల ఏర్పడుతుందని, అంతర్బుద్ధి వలన ఏర్పడుతుందని చెప్పిన వారు బ్రూనర్. టోటల్గా మనకి ఇక్కడ ఎన్ని బిట్లు ఉన్నాయండి, తార్కికవాదం గురించి చెప్పింది రస్సెల్ అండ్ వైట్ హెడ్లు. నెక్స్ట్ సంకేతాల వలన చెప్పింది ఎవరు, హిల్బర్ట్. నెక్స్ట్ బ్రూనర్ ఏం చెప్పాడు, గణితం అనేది అంతర్బుద్ధి వలన ఏర్పడుతుంది, అంతేగాని తార్కిక జ్ఞానం, తార్కికం అనేది ఒక భాగం మాత్రమే అని చెప్పి చెప్పాడు. టోటల్గా మనకి ఇప్పటికి 2 పాయింట్స్ గణిత స్వభావం మీద 2 పాయింట్స్. ఒకటి గణితం ఖచ్చితత్వమైనది, 2 గణితం తార్కికమైనది. నెక్స్ట్ మూడోది సంఖ్యలు ఆకారాల సంబంధాల అధ్యయనం. సంఖ్యలు ఆకారాల సంబంధాల అధ్యయనం. గణితం సంఖ్యలు ఆకారాలు సంబంధాలను కలిగిన శాస్త్రమని నిత్య జీవితంలో తనకు ఎదురైన ఆకారాలు గణిత శాస్త్రం చదువుట వల్ల తెలియను. తనకు తెలిసిన గణిత ఆకారాలని నమూనా రూపంలో గుర్తించగలుగుటకు ప్రతి విద్యార్థి ప్రయత్నించాలి. అంతే కదండి. గణితం అనంగలోని మ్యాథ్స్ అనంగలోని మనకి ఏముంటాయి నెంబర్స్ కదా, 1 2 3 4 5 6 7 అట్లా నెంబర్స్ ఉంటాయి. ఆకారాలు సపోజ్ మనం గాజు కానీ ఏదైనా కొనుక్కున్నాం అనుకోండి, అది ఏ ఆకారంలో ఉంది అంటే ఏం చెప్తాం? సర్కిల్ ఆకారంలో అని చెప్తాం, మామూలుగా గుండ్రంగా ఉంది అని చెప్తాం. బాలు అనంగలోనే అది స్పీర్ ఆకారంలో ఉందని. మొత్తానికి మన నిత్య జీవితంలో ఉన్న ప్రతిదీ కూడా ఏ వస్తువైనా కానీ బుక్ మనం చదివే బుక్ ఏ ఆకారంలో ఉంది అనంగలోనే ఏమంటాం, రెక్టాంగిల్ షేప్లో ఉందని చెప్పేసి గణితం యొక్క ఆకారాలని వాటి మధ్య ఉన్న సంబంధాన్ని మనం నిత్య జీవితంలో ఎదురయ్యే ఆకారాలతో కంపేర్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అంటే సంఖ్యలు ఆకారాల సంబంధాల అధ్యయనం. ఇక్కడ ఫస్ట్ గణితం ఖచ్చితత్వమైనది, గణితం తార్కికమైనది, గణితం సంఖ్యలు ఆకారాల సంబంధాల అధ్యయనం. నెక్స్ట్ వచ్చేసి అత్యంత క్రమశిక్షణ కలిగిన శాస్త్రం. అత్యంత క్రమశిక్షణ కలిగిన శాస్త్రం అంటే గణితం విద్యార్థుల క్రమశిక్షణ పెంపొందిస్తుంది, అంతే కదా. గణితంలోని సూత్రాలు సిద్ధాంతాలు ఒకదానితో ఒకటి విభేదించకుండా ఉండి అవి ఒకదానితో ఒకటి సహకరించుకుంటూ ఉంటాయని చెప్పవచ్చు. చూడండి, గణితంలో సూత్రాలు ఒకదానితో ఒకటి ఇప్పుడు A plus B whole square సూత్రం కానీ A cube plus B cube ఆ సూత్రాలు మొత్తంలో కూడా ఒకదానితో ఒకటి మనకి A plus B into something అని రాసుకున్నప్పుడు ఉపయోగపడతానే ఉంటుంది కదా, ఒకటి ఇంకో దానికి సహకరించుకుంటూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ కొన్ని శాస్త్రాలు గణితం అయితే అలా సహకరించుకుంటుంది. అలా కాకుండా కొన్ని శాస్త్రాలు చూస్తాం అనుకోండి, సపోజ్ భౌతిక శాస్త్రం తీసుకుంటే అందులో న్యూటన్ కణ సిద్ధాంతం ఏం చేస్తుంది, హైసెన్బర్గ్ సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తుంది. కానీ గణిత శాస్త్రంలో అలా ఉండదండి, ఒకదానికొకటి కరెక్ట్గా మరొకటి ఒకదానికి ఇంకోటి భిన్నంగా వండుకోకుండా ఒకటి మరో దానికి సంబంధాన్ని కలిగి ఉంటాయి కాబట్టి గణితం క్రమశిక్షణ కలిగిన శాస్త్రం అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇక్కడ టోటల్గా మనకి 4 పాయింట్స్ చూసాం. గణితం ఖచ్చితత్వమైనది, గణితం తార్కికమైనది, సంఖ్యలు ఆకారాల సంబంధాల అధ్యయనం, నెక్స్ట్ అత్యంత క్రమశిక్షణ కలిగిన శాస్త్రం, అత్యంత క్రమశిక్షణ కలిగిన శాస్త్రం. నెక్స్ట్ ఐదవది వచ్చి నిర్దిష్ట క్రమాన్ని పాటించే శాస్త్రం. నిర్దిష్ట క్రమాన్ని పాటించే శాస్త్రం. మనకి గణితంలో ఏ సమస్యని తీసుకున్నా కానీ అది ఒక క్రమాన్ని పాటిస్తేనే అది పూర్తి చేయబడుతుందండి. అంటే ఇప్పుడు ఒక సిద్ధాంతాన్ని నిరూపించాలనుకోండి, దానికి ముందు ఆ సిద్ధాంత నిరూపణకి కావలసిన విషయాలన్నీ తెలుసుకొని ఆ విషయాలను సిద్ధాంతాలను ఉపయోగించి ఆ సిద్ధాంతాన్ని నిరూపించడం జరిగింది. అంటే నేర్చుకున్న సిద్ధాంతాలు మళ్ళీ ఏమవుతాయి, ఇతర సిద్ధాంతాల్ని నిరూపించడానికి జరుగుద్ది. ఇప్పుడు సపోజ్ మనకి ఫంక్షన్స్ ప్రమేయాలు తీరం చూసుకొని అన్వేక ప్రమేయము, సంగస్ర ప్రమేయము, ద్విగుణ ప్రమేయం ఉంది. మీకు డైరెక్ట్గా ద్విగుణ ప్రమేయాన్ని నిరూపించండి జీ సర్కిల్ ఎఫ్ అని ఇస్తే ముందు మనకు దానికి ముందు మనకి ఏం తెలియాలా? అన్వేక ప్రమేయం అంటే ఏంటో తెలియాలా, సంగస్ర ప్రమేయం అంటే ఏంటో తెలియాలా. అన్వేక ప్రమేయం కావాలంటే ముందు అది ప్రమేయం వెల్ డిఫైన్ అన్నీ అయిన తర్వాత అన్వేక ప్రమేయం నిరూపించి దాని తర్వాత సంగస్ర ప్రమేయం నిరూపించి దాని తర్వాత ఏం చేస్తాం మనం? ద్విగుణ ప్రమేయం నిరూపిస్తాం. అంటే ద్విగుణ ప్రమేయం నిరూపించాలంటే ముందు రెండు సిద్ధాంతాలను ఉపయోగించుకొని ఇది నిరూపిస్తాం అన్నమాట. అంతే కదా. అంటే మనం నేర్చుకున్న ముందు రెండు సిద్ధాంతాలు తర్వాత సిద్ధాంతానికి ఉపయోగపడుద్ది. ఇప్పుడు స్టూడెంట్ వచ్చేసి మనకి అన్వేక ప్రమేయం, సంగస్ర ప్రమేయం చెప్పినప్పుడు రాలేదనుకోండి, క్లాసెస్కి రాలేదు, ఒకేసారి అట్ ఏ టైము ద్విగుణ ప్రమేయానికి వస్తే అతనికి ఇదంతా అర్థమవుతుందా? అర్థమవుతుంది కదా. కాబట్టి గణిత విద్యార్థి అనేవాడు ప్రతిరోజు కూడా హాజరు అనేది తప్పనిసరిగా ఉండాలి. ప్రతిరోజు విద్యార్థి పాఠశాలకు వచ్చి గణితాన్ని క్రమ పద్ధతిలో నేర్చుకోవడానికి రోజు డైలీ వస్తే కనుక నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక నిర్దిష్ట క్రమాన్ని పాటించే శాస్త్రం గణితం అనేది. ఒక నిర్దిష్ట క్రమాన్ని పాటించే శాస్త్రం గణితం అనేది ఖచ్చితత్వం గల శాస్త్రం. గణితం అనేది తార్కికమైనది, సంఖ్యలు, ఆకారాలు, సంబంధాలు కలిగిన శాస్త్రం. గణితం అనేది క్రమశిక్షణ పాటిస్తుంది. గణితం అనేది ఒక నిర్దిష్ట క్రమాన్ని పాటించే శాస్త్రం. ఓకే, నెక్స్ట్ సిక్స్త్ వన్ వచ్చేసి అధ్యయనానికి ఆధారమైన పరికరం. గణితం అనేది అధ్యయనానికి అంటే ఏ శాస్త్రం ఏది చెప్పాలన్నా మనకి గణితం అనేది ఉంటేనే మిగతా శాస్త్రాలను అధ్యయనం చేయగలుగుతాం. అందుకే కదా సకల శాస్త్రాలకి మూలం గణితం అన్నది ఎవరండి? బెకన్ అన్నారు కదా. సకల శాస్త్రాలకి గణితమే ఆధారం అంటారన్నమాట. ఏ సమస్యను సాధించాలన్నా ఇప్పుడు మనకి ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఏది సాధించాలన్నా కానీ అందులో కూడా మనం మ్యాథ్స్ని ఉపయోగించుకుంటూ ఉంటాం కదా. ఏ సమస్యను విశ్లేషణ చేయాలన్నా కానీ గణితం ఉపయోగపడుతుంది. కాబట్టి ఏ సమస్య అయినా కానీ మనం విశ్లేషణ ద్వారా సాధించబడుతుంది. కాబట్టి ఫలితాలు రాబట్టడానికి మరొక ఆయుధం అనమాట. ఏ శాస్త్ర సూత్రాన్ని చూసినా వాటికి గణితమే ఆధారం అవుతుంది. నెక్స్ట్ సరిచూసే స్వభావం. గణితానికి సరిచూసే స్వభావం కలదండి. ఒక సమస్యను సాధించిన తర్వాత అది LHS equal to RHS అయిందా లేదా, అది కరెక్ట్ వచ్చిందా లేదా, తప్పు వచ్చిందా అనేది మనం చూసుకోగలుగుతాం. అప్పుడు చూసుకున్నప్పుడు అబ్బా ఇంత కష్టపడి లెక్క చేశాను, నాకు కరెక్ట్ ఆన్సర్ వచ్చిందనే ఒక ఫీలింగ్ ఉంటుంది కదా. అంటే ఆ లక్షణం అనేది దేనికి ఉంది? కేవలం ఒక గణితానికి మాత్రమే ఉందన్నమాట. ఫలితాన్ని తెలుసుకున్నప్పుడు విద్యార్థిలో సంతృప్తి, ఆత్మస్థైర్యం అనేది కలుగుతాయి అన్నమాట. దానివల్ల ఏంటి, ఈ లెక్క వచ్చింది కాబట్టి నెక్స్ట్ ప్రాబ్లంకి ఆన్సర్ వస్తుందా రాదా అనే కుతూహలం ఏర్పడింది. దాని నుంచి ఆసక్తి కూడా ఎక్కువ ఉంటుంది. దాన్ని నిత్య జీవితంలో కూడా విద్యార్థి ఏమంటారు, ఒక పని చేసిన తర్వాత ఆ వేకి అలవాటు పడేయాలనుకోండి, ఈ పని చేస్తే ఇలా ఇదా వర్క్ కంప్లీట్ చేసుకుందాం అన్న వేతో సరైన ఫలితాన్ని పొందుతాడనమాట. నెక్స్ట్ వచ్చేసేసి నమూనాల అధ్యయనం. నమూనాల అధ్యయనం మనకి ఏ నమూనా చేయాలన్నా కానీ కంపల్సరీగా మనకి గణితం అనేది ఉపయోగపడుతుందండి. చూడండి, ఇప్పుడు అర్థశాస్త్ర నమూనాలైనా సామాజిక శాస్త్ర నమూనాల సైతం కూడా మనకి సాధారణీకరించడానికి గణితం ఉపయోగపడుతుంది. మనకి ఆర్థిక శాస్త్రంలో జనాభా పెరుగుదల ఏ సిద్ధాంతం వివరిస్తుందండి? మాల్టన్ సిద్ధాంతం కదా.
అందులో మనకి గణితం ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఆహార పదార్థాల ఉత్పత్తికి కూడా ఒక మంచి నమూనాగా మనం గణితాన్ని ఉపయోగించుకుంటాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి గణిత శాస్త్రం సమస్యల శాస్త్రం. గణిత శాస్త్రం అనేది సమస్యలను సృష్టించడంతో పాటు సమస్యల పరిష్కారానికి కూడా తోడ్పడుతుంది. మానవుని రోజువారీ సమస్యలకు పరిష్కారం చూపుతుంది. అందువల్ల గణితాన్ని ప్రధానంగా సమస్యల సాధనల శాస్త్రం అని చెప్పవచ్చు. అంతే కదా, మానవుడికి డైలీ అతను చేసే కార్యక్రమాల్లో డబ్బులు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు కానీ ఏ పని చేయాలన్నా కానీ మనకి గణితం ఉపయోగపడటం అనేది జరుగుతుంది. కాబట్టి గణిత శాస్త్రం అనేది సమస్యల శాస్త్రం. నెక్స్ట్ వచ్చేసి గణితం అమూర్త భావనల గణితం అమూర్త భావనల శాస్త్రం. ఓకే, వీడియో క్లారిటీ లేదు. గణితం అమూర్త భావనల శాస్త్రం చూడండి, అంటే ఏంటి? గణితంలో మూర్త భావనల కంటే కూడా మనకి ఎక్కువ కంటికి కనిపించే కాన్సెప్ట్ కన్నా కంటికి కనిపించిన కాన్సెప్టే ఎక్కువ ఉంటుంది. అమూర్త భావనలు అధికంగా ఉంటాయి. అమూర్త భావనల గురించి ఆలోచించడం వల్ల ఏమవుతుంది? మనకి కంటికి కనిపించింది ఆలోచించాలంటే మన మేధస్సుకి పదును పెట్టాలి. దానివల్ల మనకేమవుతుంది? ఆలోచన శక్తి అనేది రేకెత్తిస్తుంది. అమూర్త భావనలు అర్థం చేసుకోవడం కష్టం కాబట్టి పాఠశాల స్థాయిలో కొంచెం గణితం అనేది కష్టంగానే ఉంటుంది. కానీ నేర్చుకోవటం వల్ల మనకి అది ఈజీగా ఉంటుందన్నమాట. టోటల్గా మనకు వచ్చేసేసి ఈ 10 పాయింట్లు కూడా మనకి తెలుగు అకాడమీలో గణిత శాస్త్ర స్వభావాన్ని గురించి ఇచ్చేయండి. ఫస్ట్ వచ్చేసి గణితం అనేది ఖచ్చితత్వం కలది, గణితం అనేది తార్కికమైనది, సంఖ్యలు ఆకారాల సంబంధాల అధ్యయనం, అత్యంత క్రమశిక్షణ కలిగిన శాస్త్రం, నిర్దిష్ట క్రమాన్ని పాటిస్తుంది, అధ్యయనానికి ఆధారమైన పరికరం, సరిచూసే స్వభావం, నమూనాల అధ్యయనం, గణిత శాస్త్రం, సమస్యల శాస్త్రం, గణితం అమూర్త భావనల శాస్త్రం. ఇది వచ్చేసి మనకి తెలుగు అకాడమీ బుక్లో, బిఎడ్ తెలుగు అకాడమీ ఫస్ట్ బుక్లో 1.1.2 అండి. మనకి 1.1.2 గణిత శాస్త్ర స్వభావం గురించి అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసేసి సేమ్ అండి, ఇవే ఇక్కడ ఈ బుక్లో కూడా ఉంది సేమ్ టాపిక్, కానీ బుక్లో కూడా ఉందండి. గణితానికి తర్కం పొద అని అనేవారు రస్సెల్ వైట్ హెడ్లు. గణిత శాస్త్రం పూర్తిగా తార్కికం వల్ల ఏర్పడుతుంది అన్నాడు. రస్సెల్ ఏమన్నాడు? గణితానికి తర్కానికి భేదం లేదన్నాడు. హిల్బర్ట్ ఏమన్నాడు? సంకేతాల వల్లే అన్నాడు. బ్రూనర్ కూడా అంతే కదా, ఏమన్నాడు? తర్కం ఒక భాగం మాత్రమే, అంతర్బుద్ధి వల్లనే ఏర్పడుతుంది అన్నాడు. గణిత వరుస క్రమంపై ఆధారపడే శాస్త్రం, గణితం అమూర్త భావనల శాస్త్రం, గణితం భాషా గుర్తులుంటే ఆగమన నిగమన హేతువాదం. ఆగమన నిగమన తెలుసు కానీ అనేక ఉదాహరణల నుండి తీసుకురావటం అట్లా అనమాట. వివిధ శాస్త్రాల అధ్యయనానికి గణితం ఒక సాధనం. గణితం అనేది ఖచ్చితమైంది, సరిచూసే పద్ధతి, సౌందర్యవంతమైంది. గణితం ఒక సమస్యల శాస్త్రం. గణితం మేధస్సును ముందుకు నడిపించే ఉద్యమం. అంటే పూర్వజ్ఞానం మీద వర్తమాన జ్ఞానం అనేది ఆధారపడి ఉంటుందండి. నెక్స్ట్ గణితం అంతర్బుద్ధితో ఏర్పడుతుంది. గణితం ఒక సహజ సిద్ధమైన ఆలోచన విధానం, వివిధ రూపాల్లో ఏకత్వం కలిగి ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసింది మనకి గణిత స్వభావానికి సంబంధించింది. నెక్స్ట్ ఇంకోటి ఈ 1.1.3లో పరిధి ఉందండి. తర్వాత 1.2 ఉంది.
ఓకే, నెక్స్ట్ వీడియోలో దానికి సంబంధించిన పరిధి గురించి చూద్దామండి. ఓకే.